ఈ యొక్క కార్యక్రమానికి 10,116 రూపాయలు అందజేసినటువంటి దాత డి ఆదినారాయణ గారు, జండపల్లి వస్తవ్యులు. రైట్, కోడ తీసుకోవాలా? కోడ అందజేయాలా? నాలుగో బహుమతి దాత డి ఆదినారాయణ గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్న. గట్టిగా చప్పట్లు, చప్పట్లు. రైట్,
ముందర తాళ్ళు గిల్లేం లేదా దీనికి?
మనుషులే ఉంటారు, తాళ్ళు పట్టుకోవాలి, మనుషులు ఉంటారు అంతే. తాళ్ళు పట్టుకోవద్దు, మనుషులు ఉంటారులే. 7 మంది 7 మంది మనుషులు ఉంటారు, తాళ్ళు పట్టుకోకపోయినా అవు అట్లా 7 మంది ఉండాల్సిందే. ఏమో 7 మంది మనుషులు ఉంటారు.
7 మంది మాత్రమే ఉండాలా, 4 చర్నాకోలలు వాడాలా. అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలంగా. ఆ తదుపరి 5వ జత వారు కూడా తీసుకురావాలి, ఆలస్యం చేయరాదు. శ్రీ వెల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో దుర్గం సిద్దిక్ పాషా గారు, వడ్లవాండ్లపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి చేత 4వ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా, అబ్బో, అబ్బో, పటాపట్ ధనాధన్. ఆహా, ఆ తదుపరి డ్రాలో 5వ జత ఆలస్యం చేయరాదు. కే మండలం అన్నమయ్య జిల్లా వారు తీసుకురావాల మీ జతని. CBL Ongole Bulls అని టైప్ చేస్తే యూట్యూబ్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా తిలకించవచ్చు. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఆలయ కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సైడ్ తీయప్పా, నిన్నకేం తీయాలా?
ఆహా, ఇక నాకు వద్దండి అన్నారు. ఇంకా జాగ్రత్త అన్న, మీరు సైడ్ వెళ్ళిపోవాలా, బయట వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఏమన్నా తిప్పకరా. అది కర్ర తిప్పి కొరచరాదు, తోక పట్టరాదు, సహకరించాలా. ఉడుకు రక్తం. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని దుర్గం సిద్దిక్ బాషా గారి ఎడ్ల జత 2 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అడ్డం
మూడవ స్థానానికి కూడా 1 నిమిషం 40 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా చాలా వెనకబడే ఉన్నాయి. ఆ తదుపరి 5వ జత రావాలా? కె రామకృష్ణారెడ్డి గారు. ఆహా, ఛార్జింగ్ పెట్టాలా మరి, ఛార్జింగ్ డౌన్ అయింది మరి. అన్నా మీరు సైడ్ వెళ్ళిపోవాలి, ఎవరు రావద్దండి. అబ్బో,
హలో, యావి
5వ జత వారు కె రామకృష్ణారెడ్డి గారు తీసుకురావాలన్నా మీ జతని.
ఈ పోతే
కె రామకృష్ణారెడ్డి గారు దిన్నెపాడు వారు రావాలా? 5వ జత వారు. ఆహా ఆహా కేక కేక
ఏ తమ్ముడు,
అన్నా 7 మంది మాత్రమే చిన్న అన్నా, ఒకరు మీరు సైడ్ వెళ్ళిపోవాలా అన్నా. 7 మంది మాత్రమే ఉండాలా, మీరు ఒకరు సైడ్ వెళ్ళిపోవాలా. ఆహా బార్డర్ లైన్ కుడి ఎడమన బండ లైన్ టచ్ అయితే మీ జతను అక్కడికే క్రాస్ చేయడం జరుగుతుంది. ఆహా అన్నా మీరు అంతమంది పోతండి వెనకాల. అన్నా వాళ్ళని 7 మంది మాత్రమే ఉండి మిగతా వాళ్ళని సైడ్ పంపించండి. రూల్స్ రూల్స్ అన్న అందరికీ, మళ్ళీ ఇబ్బంది, బయట వాళ్ళు కంప్లైంట్ చేస్తారు మనల్ని. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు పాటించాలా? ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని దుర్గం సిద్దిక్ బాషా గారి ఎడ్ల జత 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా ఒక్క నిమిషం వెనకబడే ఉన్నాయి. ఆహా పెట్టినాడు ఇంక ఎక్సలేటర్. అబ్బో ట్రాన్స్పోర్టర్ ఫ్రీ ఇటువైపు ఉండేటోళ్ళందరికీ. ఐదో జత వారు కె రామకృష్ణారెడ్డి గారు రావాలా?
ఏం చెప్తాడు?
రపా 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 ఆడాలా, గేరు మార్చాలా, ఎక్సలేటర్ పెట్టాలా. వేట మొదలైంది. అబ్బో ఆహా, బార్డర్ లైన్ గమనించుకోవాలా.
ఎక్కువ తోక
ఎద్దలు అంటే ఎద్దలు దెబ్బతారు ఎన్నో.
నీళ్ళ నీళ్ళ
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా మీరు 7 మంది మాత్రమే ఉండాలా? బహుమతి అని చెప్తున్నా, మీ ఇష్టం.
ఏ ఓల్డ్ కేటగిరీ అదే నిన్ననా మరి ఈ రోజున క్యాన్సిల్ అయిందంట.
కేటగిరీ కాదు.
ఓల్డ్ కేటగిరీ కాదు, క్యాన్సిల్ అయినాయంటే పోస్ట్ పోన్ చేసినారా? అది పోస్ట్ పోన్ చేసినారా? రమణ దాంట్లో పోతుంటారా?
ఐదో జత వారు తీసుకురావాలా?
ఆయన చలి పడ్డాడు పోయేది. ఓ
ఆహా,
వరద తిప్పట్లేదా ఈరోజు
పెట్టినాడు ఇంటికాడ పని ఉండదా?
నీకా?
పని అయిపోయింది. ఇటు వచ్చిన
ఎవరితో ఈరోజు కొత్త ఎవరితో?
వీడు పొత్తు రెండు ఇయ్యా పెట్టినాడు. జిఎల్ఆర్ నిన్న దాని అమ్మ గుద్దింది ఎంత వెనకాల పెట్టినా మాది ఇంకా అది
ఆ తదుపరి ఐదవ జత కె
నిన్న పని చేయలేదా?
జిఎల్ఆర్ వాడు పనిచేయలే.
రామకృష్ణారెడ్డి గారు దిన్నెపాడు వారు రావాలా?
లేకుంటే పనిచేసిన ఈజీగా బోరిట్లు పట్టుకోవాల్సింది. ఆ పక్క పోయి ఎన్ని 250 అడుగులు నిన్న తేలా.
ఆహా,
యా అబ్బా, ఆవు మేలగా ఉంది.
అబ్బో, విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ సిక్స్లు కొట్టినట్లే ఇంకా పటాపట్ ధనాధన్. అనా నువ్వు కామదిప్పి పడద్దు, బహుమతి అంటే క్రాస్ చేసుకో. కామాదిప్పి పడవరాదు, తోకపట్టరాదు, సహకరించాలా? అన్నా మీరు సైడ్ రాండి అన్నా, మీరు కూడా ఏమున్నాడు వీడియో తీస్తున్నా దాన్ని. ఆ తదుపరి ఐదవ జత వారు కె రామకృష్ణారెడ్డి గారు తీసుకురావాలా మీ జతని?
యా లెవెల్లో దేశీ పందాలో దేశీ పందాలు అసలు
22 ఉన్నాయి.
ఎక్కడో
ఏడవలి.
అన్నా నువ్వు కామదిప్పి కొట్టద్దు బాబు, మీరు క్లాస్ బహుమతి వద్దన్నది లేదు, ఏమన్నా చేసుకోండి. ఇంకా సమయం 5 నిమిషాలు ఉన్నది, 10 నిమిషాల సమయం పూర్తయినది. అనా
స్టార్ట్ చేస్తే అయిపోయేదాన్ని.
తిప్పుతాను దాన్ని, గుంటకు తిప్పినా నేనే అది పేప.
చాలా బాగా.
ఆడాడే తిప్పుతున్నారేమో.
పడుకున్నా.
అయిపోయిందిలే. తిప్పి నేను పక్కకు పోయేదానికి ఊరికే.
3 నిమిషాల సమయం. అన్నా, మీరు ఐదో జత వారు ఉన్నారా లేదా? ఏ విషయం తెలియచేయాలా మాకి?
దాని ఏ
చేస్తాను దాన్ని ఇప్పి బురు బురు బురే.
అనా అనా అనా, నువ్వు అట్లాంటి వీడు చేయొద్దు. డ్రాపా? Right, okay. ఈ జతకు ఇంకా 1 నిమిషం 50 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి.